నాకు షేక్ సల్మాన్ గారి నుంచి ఒక వాయిస్ మెసేజ్ ఒకళ్ళు ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఒక గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇట్లా మాకు రంజాన్ మాసం ఉందన్న, మా తండ్రి ఒక 15-20 రోజుల క్రితం చనిపోయాడు. మాకు ఫైనాన్షియల్గా మేము బాగా వీక్ ఉన్నాం. రంజాన్ మాసంలో కూడా మేము ఒక్క పొద్దుండి కూడా తినలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి చాలా బాధాకర మాటలు నాకు ఆ వాయిస్ గ్రూప్లో రాగానే నా మనసంతా కొద్దిగా కలుక్కుమన్నది. నిన్న ఆ చూడంగానే, వాయిస్ చూడంగానే, అది ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ వీళ్ళకు ఒక నెలకు సరిపడా సరుకులన్నా ఇవ్వాలి. పండుగకు సంబంధించి పండ్లు పొలాలు కొనుక్కోవడానికి, ఈ ఖర్జూర పండ్లు కొనుక్కోవడానికి, రంజాన్ ఉపవాసాన్ని విడడానికి ఉపయోగపడే విధంగా వెంటనే పొద్దున్నే ఇప్పుడు అవుతుంది కూడా మీరు 9:30 ప్రాంతము, 10 గంటల ప్రాంతంలో వచ్చిందంటే నాకు అట్లా నా మనసు ఆగుతలేదు. రాత్రి నుంచి కూడా ఎప్పుడెప్పుడు ఇలా అందించాలనే ఉద్దేశంతోనే రావడం జరిగింది. వాళ్ళ తండ్రి గారు కూడా ఒక 15-20 రోజుల క్రితం చనిపోయి ఉన్నాడు. పాపం చూస్తే ఈమె ఆర్థికంగా సబియా బేగం గారు కూడా ఫైనాన్షియల్గా వీక్ ఉండి ఇక్కడ వాతావరణం మీకు అందరికి కనబడుతుంది కదా. ఎటువంటి పరిస్థితులన్నా ప్రభుత్వం అన్నా వారిని వీరిని ఆదుకొని ఒక ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ, అలాగే పిల్లలు కూడా ఉన్నత చదువుల కోసం వాళ్ళ ఆరోగ్యానికి కూడా సహకరించే విధంగా కూడా ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా కృషి చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ, ఇలాగే ఎవరికైనా తోచిన సాయం చేయడానికి కూడా ఇక్కడ సల్మాన్ గారికి కానీ సబియా గారికి కానీ సంప్రదిస్తే వారికి తోచిన సాయం అందించాలని చెప్పేసి నిజామాబాద్ ప్రజలందరికీ ప్రత్యేకంగా విన్నవించుకుంటూ, వారికి ఏదైనా కానీ ఇంకా అవసరం ఉంటే నా వంతు సాయం చేయడానికి కూడా ముందటుంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మాకు ముగ్గురు కొడుకులు ఉన్నాయి, ఒక బిడ్డ ఉంది. బిడ్డ పెళ్లి చేసిన. మా ఆయన చనిపోయినారు. లేబర్ అడ్డాల పనిచేస్తుండే హోటల్లో. ఇప్పుడు చనిపోయి ఒక నెల అవుతుంది. నేను పని చేసుకుంటా. పర్వీన్ అన్న నాకు సాయం చేసినారు. సరుకులు ఇట్లా బియ్యం తెచ్చి ఇచ్చినారు. में हमको ये ला के दिए, अच्छा रहना बोल के खर्चों को पैसे दिए, खाने को चावल वो सब ला के दिए, दाल आटा वो सब। परवीन अन्ना अच्छा रहना बोल के उनको दुआ है।